చాలా మంచి ఆలోచన. నిజానికి మన రాష్ట్రం బయట తెలంగాణ కానీ ఆంధ్ర, ఇవి రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు. కానీ తెలుగు రాష్ట్రాల బయట 1 కోటి మంది ఇవాళ మహారాష్ట్రలో నివసిస్తున్నారంటే మనందరికి కూడా గర్వకారణం. మన యొక్క సోదరి సోదరీమణులు మహారాష్ట్రలో ఉన్నారు. వారు అక్కడ ఉండడమే కాదు, ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఎంతో కష్టపడి పైకి రావడమే కాదు, ఈరోజు ఒక మంచి ఆపర్చునిటీ అంటే తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర ఈ మూడు రాష్ట్రాల్లో ఉన్న యొక్క యువతకు రాబోయే రోజుల్లో ఒక మంచి వ్యాపార అవకాశాలను కల్పించడం కోసం, అదేవిధంగా కల్చర్ను డెవలప్ చేయడం కోసం ఈ యొక్క ఏదైతే ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశారో వారందరికీ నేను హృదయపూర్వకమైన యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు శ్రీ జి కిషన్ రెడ్డి గారు ఈ యొక్క విషయాన్నే మీ అందరికీ తెలియజేయమని కూడా వారు చెప్పడం జరిగింది. వారి పక్షాన కూడా మీ అందరికీ ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా Telugu Association of Maharashtra Chamber of Commerce and Industry వైపు నుంచి ఏదైతే ఈ ప్రయత్నం జరుగుతున్నదో దానికి మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పక మా అందరి యొక్క సపోర్ట్ కూడా ఉంటుందని, రాబోయే రోజుల్లో ఇంకా ఇలాంటి అనేక కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా దీన్ని పెంపొందించాలని చెప్పి నిర్వాహకులకు మీకు అందరికీ కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.